పాలనలో అభివృద్ధి పరుగులు నెల్లూరు గోమతి నగర్ క్యాంపు కార్యాలయంలో అంబరాన్నంటిన సంబరాలు భారీ కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్న కార్యకర్తలు మంత్రి నారాయణ సార్ వ్యూహాత్మక ఆలోచనలతోనే నెల్లూరు అభివృద్ధి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా నెల్లూరు సిటీ నియోజకవర్గంలో సంబరాలు అంబరాన్నంటాయి నెల్లూరు గోమతి నగర్లోని మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ క్యాంపు కార్యాలయంలో విజయోత్సవ వేడుకలను టీడీపీ శ్రేణులు అత్యంత ఘనంగా నిర్వహించారు పన్నెండు నెలల ప్రజారంజక పాలనకు పన్నెండు కేజీల కేక్ కట్ చేసి కార్యకర్తలకు పంచిపెట్టిన సిటీ టీడీపీ నేతలు హామీల అమలుతో రోజురోజుకు ప్రజల్లో ఆదరణ పెరుగుతుండటంతో ఫుల్ జోష్లో టీడీ కనిపించింది ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పండుగల విజయోత్సవ సంబరాలు పార్టీ శ్రేణుల మధ్య జరుపుకుంటున్నామన్నారు మంత్రి నారాయణ ప్రజా పాలనకు నేటితో ఏడాది పూర్తయిన సందర్భంగా ప్రజలు ప్రజాస్వామ్యం గెలిచి ప్రజా పాలన ప్రారంభమై నేటికి ఏడాది పూర్తయిందన్నారు సుపరిపాలనలో తొలి అడుగు పడిందని విధ్వంసం నుంచి వికాసం వైపు ప్రయాణం మొదలైందని సంతోషం వ్యక్తం చేశారు ఇచ్చిన ప్రతి హామీ ఒక పద్ధతి ప్రకారం అమలు చేస్తున్నామని చెప్పారు అభివృద్ధి వికేంద్రీకరణలో భాగంగా అన్ని ప్రాంతాలను అభివృద్ధి బాట పట్టిస్తున్నామన్నారు గత ప్రభుత్వం ఐదేళ్లలో చేయలేని ఎన్నో పనులు ఏడాదిలోనే పూర్తి చేశామన్నారు ప్రభుత్వ పథకాలతో పాటు ఇచ్చిన మాటకు కట్టుబడి సొంత నిధులతో సహాయం చేస్తున్న గొప్ప వ్యక్తి రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరి నారాయణ అని కొనియాడారు ప్రజలతో పాటు కార్యకర్తల మనసులో చూరగొంటున్న మహానేత మంత్రి నారాయణ అని అభివర్ణించారు సిటీలో నలభై ఆరు పార్కుల ఆధునీకరణ యాభై నాలుగు ప్రభుత్వ పాఠశాలలను అభివృద్ధి చేస్తున్నారన్నారు భగత్ సింగ్ కాలనీ వాసుల కళ సాకారం చేశారని ధన్యవాదాలు తెలిపారు పద్నాలుగు వందల కుటుంబాలకు శాశ్వత ఇంటి పట్టాలు త్వరలో అందుకోబోతున్నారని చెప్పారు మూతపడ్డ వీఆర్సీ హై స్కూల్పై మంత్రి ప్రత్యేక దృష్టి పెట్టారన్నారు ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ మున్సిపల్ మాజీ చైర్మన్ తాళపాక అనురాధ టీడీపీ నగర అధ్యక్షులు మామిడాల మధు మాజీ జడ్పీటీసీ విజేతారెడ్డి కపిర రేవతి విజయమ్మ డివిజన్ టీడీపీ ప్రెసిడెంట్లు ముఖ్య నేతలు కార్యకర్తలు పాల్గొన్నారు 아니거든요. నమస్కారం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నేటికి ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంలో నెల్లూరు నగర నియోజకవర్గం నుంచి అత్యధిక మెజారిటీలో గెలుపొంది రాష్ట్రంలోనే మున్సిపల్ శాఖ మాచులుగా ఉన్నటువంటి నారాయణ సార్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నెల్లూరు నగర నియోజకవర్గంలో నారాయణ సార్ గారి క్యాంపు కార్యాలయంలో ఈరోజు ఘనంగా వేడుకలు నిర్వహించుకోవడం జరిగింది స్థానిక నాయకులు నియోజకవర్గ నాయకులు అందరి సమక్షంలో ఒక పండుగ వాతావరణంలో కేక్ కట్ చేసుకొని సంబరాలు చేసుకోవడం జరిగింది ఈ సంవత్సర కాలం పాటు గడిచిన ఈ సంవత్సర కాలం పాటు మంత్రి గారు తన సొంత నియోజకవర్గంలో ప్రభుత్వం అందించేటటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటు తను సొంతంగా ఏదైతే మాటిచ్చాడో ఎన్నికలకు ముందు ఎన్నికల తర్వాత మాట చెప్పారో అవన్నీ కూడా నెరవేరుస్తూ ప్రజల మనసులు చూరుకునే విధంగా కార్యకర్తల మనసులు చూరుకునే విధంగా ఈ సంవత్సర కాలం పాటు పనిచేయడం జరిగింది నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని నలభై ఆరు పార్కులు నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని యాభై నాలుగు ప్రభుత్వ పాఠశాలలు అన్నిటినీ కూడా ఆధునీకరికించి ప్రజలకు అందుబాటులో తేవడం జరిగింది ప్రజలకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాల కల్పనలో ఎక్కడా కూడా రాజీ పడకుండా పనిచేయడం జరిగింది ఎన్నో దశాబ్దాల కాలం పాటు ఒక కలగా ఉన్నటువంటి భగత్ సింగ్ కాలనీ వాసుల యొక్క సొంత ఇంటి కళ పట్టాలిచ్చే కార్యక్రమం ముఖ్యమంత్రి గారితో మాట్లాడి క్యాబినెట్ అప్రూవ్ చేయించి ఆమోదింపజేసి ఈరోజు వారందరికీ కూడా సొంత ఇంటి కళ నెరవేర్చిన నాయకుడు మా నాయకుడు డాక్టర్ పొంగూరు నారాయణ గారు ఇదే కాకుండా గత ప్రభుత్వంలో ఎన్నో సంవత్సరాల నుంచి ఎంతో గొప్ప పేరున్నటువంటి విఆర్ హై స్కూల్ మూతబడిపోతే సారు దాని మీద ప్రత్యేక దృష్టి సారించి కోట్లాది రూపాయలు వెచ్చించే దాన్ని పునః ప్రారంభించడమే కాకుండా అంతర్జాతీయ ప్రమాణాలతో దాన్ని రూపుదిద్ది దాని యొక్క పూర్తి బాధ్యతలు అటు అధికారులతో సమన్వయం చేసుకుంటూ ఇటు దాన్ని పనిచేసేటువంటి ఎన్సీసీ అధికారులతో సమన్వయం చేసుకుంటూ ఇన్ఛార్జ్ అయినటువంటి స్పెషల్ ఆఫీసర్ అయినటువంటి జాయింట్ కలెక్టర్ గారితో కమిషన్ గారితో అందరినీ సమన్వయం చేసుకునే బాధ్యత ఈ రంగంలో అపార అనుభవం ఉన్నటువంటి దేశ విదేశాల్లో సైతం పర్యటన చేసి అపార అనుభవం ఉన్నటువంటి తన కుమార్తె షరణి గారికి ఆ బాధ్యతలు అప్పజెప్పి పూర్తి స్థాయిలో కేవలం పేదరికమే ప్రామాణికంగా ఎక్కడ రికమెండేషన్ లేవు డబ్బున్న వారికి లేదు కేవలం పేదరికమే ప్రామాణికంగా ఆ స్కూల్లో అడ్మిషన్స్ కూడా ప్రారంభిస్తూ ఉన్నారని చెప్పేదానికి చాలా గర్వపడుతున్నాం సంతోషపడుతున్నాం ఇవే కాకుండా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ప్రభుత్వ పరంగా ఎత్తుకుంటే మాట ఇచ్చిన దాని ప్రకారం పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేసి మొట్టమొదటి నెల నుంచే నాలుగు వేల పెన్షన్ రాష్ట్రం ఆర్థిక లోటులో ఉన్న రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకున్నా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మా యువనాయకుడు నారా లోకేష్ గారు వీరందరూ సమన్వయం చేసుకుంటూ లోటు బడ్జెట్లో ఉన్నా కానీ అన్నీ కూడా అమలు చేసే కార్యక్రమంలో వన్ బై వన్ వన్ బై వన్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు ఈరోజు అన్నిటికంటే ముఖ్యంగా సంవత్సరం పూర్తయిన శుభ సందర్భంలో తల్లికి వందనం కార్యక్రమాన్ని కూడా తల్లుల ఖాతాలో నగదు జమ చేసే కార్యక్రమం కూడా ఈరోజు ప్రారంభించడం జరిగిందని చెప్పి తెలియజేసేదానికి సంతోషపడుతూ రాబో రోజుల్లో నెల్లూరు నగర నియోజకవర్గం రాష్ట్రంలో ఉన్నటువంటి నూట ఇరవై మూడు మున్సిపాలిటీల్లో ఒక రోల్ మోడల్గా నిలుస్తుంది నారాయణ సార్ గారి నేతృత్వంలో అని చెప్పి చెప్పేదానికి ఏమాత్రం సందేహం లేదని చెప్పి తెలియజేసుకుంటూ ఒక పండుగ వాతావరణంలో ఈ సంవత్సర కాలం పాటు నారాయణ సార్ గారు చేసే కృషిలో పాలు పంచుకున్నటువంటి అందరికీ ప్రెసిడెంట్లు సెక్రటరీలు క్లస్టర్ ఇన్ఛార్జీలు కార్యకర్తలు నాయకులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు ఉన్నా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పోరాటం కార్యకర్తల కృషి కార్యకర్తల మనోభావాలు తగ్గట్టు రాష్ట్ర ప్రజలు ఒక మంచి తీర్పునిచ్చి మా ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేస్తూ ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీల ప్రకారం గెలిచిన వెంటనే ఆ రోజే పెన్షన్ను ఏదైతే పెంచి ఇస్తామని చెప్పారో మాట మీద నిలబడి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ప్రజలకి వాళ్ళ ఇళ్ళ దగ్గరికే వెళ్ళి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం మొదలుపెట్టిన కాడి నుంచి రాష్ట్ర కార్యక్రమాల్లో ఏదైతే మాట ఇచ్చారో ఇటు సంక్షేమ పథకాలు కానివ్వండి అదేవిధంగా వాళ్ళ మహిళలకు ఇచ్చిన హామీలు ఏదైతే ఉన్నాయో గ్యాస్ సిలిండర్ మూడు సిలిండర్లు ఇస్తామని చెప్పి ఏదైతే హామీ ఇచ్చారో ఆ సూపర్ సిక్స్ కార్యక్రమాలను కూడా పూర్తి స్థాయిలో నిర్వహించడానికి లోటు బడ్జెట్ ఉన్నా ఈరోజు అందరికీ కూడా తల్లికి వందన కార్యక్రమాన్ని కూడా ప్రవేశపెడుతూ ముఖ్యమంత్రి గారు ముందుకు వెళ్తూ ఉన్నారు ఇదే సమయంలో నెల్లూరు నగరానికి వచ్చేటప్పటికే మా నాయకుడు పొంగూరు నారాయణ్ గారు గెలుపు కొన్ని ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల తర్వాత ఎవరు ఊహించినంత ఎన్నడూ ఎప్పుడు చూడని విందా దాదాపు డెబ్బై వేల డెబ్బై రెండు వేల మెజార్టీ పైకు ప్రజల తీర్పు ఇచ్చారు ఈ తీర్పుకు అనుగుణంగా ప్రజలకు పనిచేయాలని ఆనాటి నుంచి ఈ క్షణం దాకా కూడా తాపత్రపడుతూ ముందుకు వెళ్తున్నారు దీంట్లో భాగంగానే మనందరికీ తెలుసు గతంలో ఆయన ఎమ్మెల్సీగా ఉన్నప్పుడే ఆయన మంత్రిగా ఉన్నప్పుడే ఐదు వేల ఐదు వందల కోట్ల నిధులు తీసుకొచ్చి నెల్లూరు నగరాన్ని అభివృద్ధి చేస్తూ ప్రతి వీధిలో సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది ఆనాడు గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఏర్పాటు చేయడం జరిగింది వాటర్ స్కీమ్ని ఇంటింటికి పైప్ లైన్ వేయడం జరిగింది కానీ గత ప్రభుత్వం వాటన్నింటినీ మూల పెడితే నారాయణ గారు గెలవంగానే రావటం రావటమే ఏదైతే ఆగిపోయిన వర్కులు ఏదైతే ఉన్నాయో దాన్ని పునఃప్రారంభించడం మొదలు మొదలుపెట్టారు దాంట్లో భాగంగానే గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ని ఆల్రెడీ స్టార్ట్ అయింది వాటర్ వాటర్ సిస్టమ్ కూడా ఆల్రెడీ ఏదైతే పది పర్సెంట్ ఆగిపోయిందో దాన్ని మొదలు పెట్టడం జరిగింది మీ అందరికీ తెలుసు బస్ షెల్టర్స్ క్లోజ్ చేసి ఏ విధంగా దుర్వినియోగం అయిందో దాన్ని మొదలు పెట్టడం జరిగింది ఆ విధంగా పట్టిడి అన్నం పెట్టే అన్న క్యాంటీన్లు మూసివేశారు దాన్ని ప్రారంభించడం జరిగింది ఈ సంవత్సరంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాల సంక్షేమ పథకాలతో పాటు ఆయన ఒక దీక్షగా ఏదైతే ప్రజలు నాకు ఓటు వేసి గెలిపించారో ఆ ప్రజలకి మనసుకు అనుగుణంగా ఉండాలని ఎక్కడెక్కడ సిమెంట్ రోడ్లు లేవో అవన్నీ వేయడానికి ప్రారంభించడం మొదలు పెట్టారు అదేవిధంగా ప్రజలకి కావాల్సిన నీడు ఏదైతే ఉందో మెయింటెనెన్స్ వర్క్స్ ఏదైతే ఉన్నాయో ప్యాచ్ వర్క్ కానుంచి మొదలు పెట్టడం జరిగింది ఈరోజు నారాయణ గారు ఆనాడే ఐదు వేల ఐదు వందల కోట్లు నిధులు చేసుకొచ్చారంటే ఈనాడు ఈ సంవత్సరంలో లోటు బడ్జెట్ ఉన్నా బడ్జెట్ లేదు అంటూనే మా సారు ఈ సంవత్సరంలోనే చాలా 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 అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది దాంట్లో ముఖ్యమైనది ఇప్పుడే చెప్పారు ఏదైతే పట్టాలు ఇది ప్రజలకి మనసుకు అద్దుకునే విషయం ఆ పట్టాలని అక్కడ కౌన్సిల్ అక్కడ క్యాబినెట్లో దగ్గరుండి శాంక్షన్ చేసుకొని ప్రజలకు అందియడం జరిగింది మా నారాయణ గారు మాటలు చెప్పే మంత్రి కాదు ఏదైతే చేతులతో చేసే మంత్రి అందుకే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరం కూడా ఇలాంటి నాయకుడి దగ్గర పనిచేయడానికి సంసిద్ధంగా ఉన్నామని చెప్పి అందరికీ తెలుసు కానీ ఈరోజు వీఆర్ హై స్కూల్ గురించి కూడా ఎవరు ఊహించరు గతంలో దాదాపు ఆ విఆర్ఐ స్కూల్ మూలబడిపోయి మూతబడిపోయి ఉండింది అలాంటి స్కా స్కూల్ని పునఃప్రారంభించి ఈరోజు పేద పిల్లలకి ముఖ్యంగా పూర్ ఆఫ్ ద పూర్ పిల్లల్ని ఎక్కడెక్కడ ఉన్నారో అనేది దాదాపు ఒక వారం నుంచి సర్వేలు జరుగుతూనే ఉన్నాయి వాటి అన్నిటి కూడా రేపు ఎల్లుండి వచ్చి సార్ దాన్ని అంతా కూడా తీసుకొని ఆ లిస్టు తీసుకొని ఫైనల్ చేయబోతున్నారు ఇది నిజంగా ఇది నిజంగా ప్రజలు చేసుకున్న అదృష్టం నెల్లూరు ప్రజలు చేసుకున్న అదృష్టం ఎందుకంటే ఈ స్కూల్ అనేది ఏదో ఒక గవర్నమెంట్ స్కూల్ లాగా కాకుండా ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో స్కూల్స్ ఆ స్కూల్లో ఏ విధంగా పిల్లలకు పాఠాలు చెప్తారో ఏ విధంగా పిల్లల్ని మోటివేట్ చేస్తారో ఏ విధంగా పిల్లలకి యాక్టివిటీస్ నేర్పిస్తారో ఇవన్నీ కూడా ఆ స్కూల్లో ఉండబోతుందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను అలాంటి స్కూల్లో పిల్లలు చదువుబోతున్నారంటే ఆ పిల్లల తల్లిదండ్రులు పిల్లలు అదృష్టవంతులుగా నేను భావిస్తున్నా ఏదేమైనా ఈరోజు అలాంటి మంత్రి దగ్గర మేమందరమే పనిచేయడమే కాకుండా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కూడా వాళ్ళకు కావాల్సిన ఏర్పాట్లు ఏదైతే చేసి గతంలో ఏ నాయకుడు చేయని విధంగా పది స పది కోట్ల నిధుల్ని తన సొంత నిధుల్ని తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసం వేచిస్తున్నారు మా మంత్రి గారు అదే కాకుండా వాళ్ళకి సొంత కాల మీద నిలబడే విధంగా అంటే ఏదో ఒక చిన్న కష్టం వస్తేనో ఒక ఇబ్బంది వస్తేనో వాళ్ళకి చేయడమే కాకుండా వాళ్ళకి పూర్తి స్థాయిలో వాళ్ళ జీవన ఉపాధి కల్పించే విధంగా వాళ్ళకి ఏర్పాటు చేస్తున్నారు మంత్రి గారు ఇలాంటి ఒక మంచి మంత్రి ఒక మంచి శాసనసభ్యుడు కొన్ని సంవత్సరాల తర్వాత తెలుగుదేశం పార్టీకి దొరకడం అదేవిధంగా నెల్లూరు నగర ప్రజలకు దొరకడం వాళ్ళందరి అదృష్టంగా భావిస్తున్నాం రేపు రాబోయే సంవత్సరంలో ఈ సంవత్సరంలోనే ఫైనాన్షియల్ సపోర్ట్ లేకపోయినా ఎక్కడెక్కడ నిధులు ఉన్నాయా ఎవరెవరి దగ్గర ఉన్నాయా వాటిని అన్ని తీసుకొచ్చి నెల్లూరు నగరానికి పెడుతున్నారు రేపు రాబోయే సంవత్సరంలో నేను చెప్పని అవసరం లేదు ఆయన ఊహ అందకని ఎన్నో ప్రాజెక్టులు రాబోతున్నాయి ముఖ్యంగా మనం ఏదైతే ఎప్పటి నుంచో కళలు కంటున్న అండర్గ్రౌండ్ డ్రైన్వేజ్ సిస్టమ్ పూర్తి చేయబోతున్నారు వాటర్ సిస్టమ్స్ పూర్తి చేయబోతున్నారు అదేవిధంగా నెల్లూరు నగరంలో మార్కెట్ లేకపోతే ఆ మార్కెట్ని కూడా ఏదైతే రూరల్లో ఉందో అలాంటి మార్కెట్ కన్నా డబల్గా మార్కెట్లు ఏర్పాటు చేయబోతున్నారు సో ఇలాంటివన్నీ కూడా ఇంకా ప్రజలే చూస్తారు నేను చెప్పాల్సిన అవసరం లేదు నెక్స్ట్ ఇయర్ మేమే చెప్తాం ఎన్ని ఎన్ని చేయబోతున్నారనేది అవే కాకుండా ఇంకా పార్కుల విషయం అందరికీ తెలిసిందే దాదాపు నలభై ఆరు పార్కులు ఎక్కడ పిల్లలు ఆడుకోవాలన్నా ఎక్కడ పెద్ద పెద్దవాళ్ళు సేద తీర్చుకోవాలన్నా మన నెల్లూరులో వెళ్ళి ఈ సెలవుల్లో ముఖ్యంగా నెల్లూరులో ఎక్కడికి వెళ్ళి వాళ్ళు వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్న పేదవాళ్ళందరూ కూడా ఆ పార్క్ని ఎంజాయ్ చేశారు ఆ వీడియోస్ చూస్తుంటే మాకే ఎంతో ఆనందంగా ఉంది పిల్లలు తల్లిదండ్రులు అందరూ కూడా అక్కడ కూర్చొని గంటల గంటలు కూర్చొని అక్కడే ఉండి వాళ్ళందరూ కూడా ఆడుకోవడము మాట్లాడుకోవడము వాకింగ్ చేసుకునే వాళ్ళు వాకింగ్ చేసుకోవడం ఇటువంటి ఒక మంచి పార్కుని ప్రతి డివిజన్లో ఏర్పాటు చేయాలని ఆయన సంకల్పం ఈరోజు ఈ సంవత్సరంలో నెరవేరిందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఏదేమైనా ఒక మంచి మంత్రి నెల్లూరు నగరానికి రావడం నెల్లూరు నగర ప్రజలు చేసుకున్న అదృష్టం ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా నాయకులుగా నీవందరం చేసుకున్న అదృష్టంగా భావిస్తూ రేపు రాబోయే సంవత్సరంలో ఆయనకి భగవంతుడు ఆశీస్సుదో ఆయన ఏదైతే కోరుకుంటున్నాడో ఆయన ఏదైతే ఊహించుకుంటున్నాడో ఆయన సంకల్పం ఏదైతే ఉందో అవన్నీ నెరవేరాలని చెప్పి భగవంతుడు ఆశీస్సులు ఆయనకి ఎప్పుడు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటారు మంచి ప్రభుత్వం ఇది ఎందుకంటే గతంలో రాక్షస పాలనని అనుభవించి ఈరోజుతో సంవత్సరం పూర్తయింది మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా స్వీకారం చేయడం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నిజంగా గర్వించదగ్గ విషయం ఎందుకంటే గత ప్రభుత్వంలో అరాచకాలు చూసాం అన్యాయాలు చూసాం దౌర్జన్యాలు చూసాం నరకడాలు చూసాం అన్నీ చూసాం కానీ ఈ ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం అయినా కూడా అటువంటి చర్యలు ఏమీ జరగల ఎవరైతే చంద్రబాబు నాయుడు గారిని కానీ లోకేష్ బాబు గారిని కానీ లేదా స్థానిక నాయకులను కానీ ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళెవ్వరిని కూడా ఎక్కడ కూడా అన్యాయంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఎవరిని కూడా ఇబ్బంది పెట్టాల గతంలో అయితే వైసీపీ ప్రభుత్వంలో పబ్లిక్లో ఎక్కడన్నా మాట్లాడాలన్నా కూడా ప్రజలు చాలా భయపడేవాళ్ళు ఏం మాట్లాడితే ఏం ప్రాబ్లం వస్తుందో నా పెన్షన్ తీసేస్తారో లేదంటే రేషన్ కార్డు తీసేస్తారో అని రకరకాలుగా బాధపడేవాళ్ళు అటువంటిది ఈరోజు మాకు మనకు ఎమ్మెల్యేగా గెలిచి మంచి మెజార్టీ డెబ్బై నాలుగు వేల చిల్లర మెజార్టీతో పొంగూరు నారాయణ గారు గెలిచి ఈరోజు రాష్ట్ర మంత్రిగా అంటే ప్రమాణ స్వీకారం చేసి సంవత్సరం పూర్తయింది పూర్తయి మున్సిపల్ శాఖ మాచిలు అలాగే పట్టణాఫీస్ శాఖ మాచిలుగా ఉన్నప్పటి నుండి కూడా ఏ క్షణం కూడా ఆయన ఫోర్ అవర్స్ కన్నా ఎక్కువ నిద్రపోకుండా ఎప్పుడు కూడా ప్రజల ప్రజా సమస్యల మీద మాట్లాడుతూ ఆ సమస్యలన్నీ తీర్చుతూ ఎందుకంటే స్టార్టింగ్ ఎక్కడైతే ప్యాచ్ వర్క్స్ ఉన్నాయో రోడ్ ప్యాచ్ వర్క్స్ ఉన్నాయో రాష్ట్రం అంతా కూడా ప్యాచ్ వర్క్స్ అన్నీ కూడా వేయించడం జరిగింది గతంలో మనం చూసాం వైసీపీ ప్రభుత్వంలో ఎక్కడ బస్సులు ఇరుక్కుపోయి ఎక్కడ స్కూటర్లో మనం మీ మీడియా వాళ్ళే చూపించేవాళ్ళు ఎక్కడ పడితే అక్కడ స్కూటర్లోనే పడిపోవడం లేకపోతే ఆటోలో వెళ్తే కాన్ పైపోవడం రకరకాల ఇవన్నీ కూడా చూసాం ఈరోజు అమరావతి కూడా బ్రహ్మాండంగా డెవలప్ చేస్తున్నారు ఈరోజు ఎక్కడ పట్టినా కూడా డెవలప్మెంట్ అంటే పొంగూరు నారాయణ గారు ఈరోజు పొంగూరు నారాయణ గారు చెప్పాలంటే వెంకటేశ్వరంలో ఈరోజు పట్టాలు పద్నాలుగు వందల పట్టాలు ఇష్యూ చేయడం అంటే అది కూడా డైక్లాట్లో ఆ సర్వే నెంబర్ని మార్చి ఒరిజినల్ రైతు పట్టాలు ఒరిజినల్ రైతు పట్టాలు ఇచ్చేది అంటే పట్టాలు కాదు ఒరిజినల్ రైతు పట్టాలు ఇచ్చేదానికి పద్నాలుగు వందలు శాంక్షన్ చేయడం అలాగే ఎల్ఈడి లైట్లు అన్నీ పోయింటే కూడా వైసీపీ ప్రభుత్వం పట్టించుకోక మూడు వేల లైట్లు తెప్పించి వెంటనే ఎల్ఈడి లైట్లే ఇచ్చడం పేదవాళ్ళు తినేదానికి భోజనం లేకపోతే ఐదు రూపాయలకే భోజనం అన్న క్యాంటీన్లో భోజనం అరేంజ్ చేయడం అలాగే ఏ ఎక్కడ పట్టినా కూడా ఈరోజు గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్స్ కూడా స్టార్ట్ చేస్తున్నారు అలాగే వాటర్ స్కీమ్స్ స్టార్ట్ చేస్తున్నారు దాన్ని కూడా ఈ ఇయర్ లోపల ఖచ్చితంగా కంప్లీట్ చేస్తా అన్నారు అలాగే ఎవరైతే పె పెద్దవాళ్ళు వాళ్ళు ఉన్నారో అలాగే వితంతువులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెన్షన్స్ డబల్ చేయడం జరిగింది డయాలసిస్ పేషెంట్స్ కూడా అమౌంట్ పెంచడం జరిగింది ప్రతి ఒక్కటి కూడా మహిళలకి గ్యాస్ సిలిండర్స్ గ్యాస్ సిలిండర్స్ ఉచితంగా ఇవ్వడం జరిగింది ఏవైతే సూపర్ సిక్స్లో చెప్పారో అవన్నీ కూడా చేస్తానని చెప్పి ఎందుకంటే రాత్రి కూడా మన విద్య తల్లికి వందనం పేరు మీద ఎవరి అకౌంట్లో వాళ్ళ అకౌంట్లో డబ్బులు కూడా పడ్డాయి అలాగే పెన్షన్స్ కూడా ఎవరైతే భర్త చనిపోయి లేదంటే స్పౌజ్ పెన్షన్స్ అంటారు ఎవరైనా భర్త చనిపోయినా భార్యకి భార్య చనిపోతే భర్తకి ఆ పెన్షన్స్ కూడా రెడీ చేస్తున్నారు అలాగే ఈ ఇయర్లో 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 ఖచ్చితంగా గ్రౌండ్ డ్రైనేజ్ ఖచ్చితంగా కంప్లీట్ చేస్తారు ప్రతి ఇంటికి బ్లూ ట్యాప్ కనెక్షన్ వాటర్ ట్యాప్ కనెక్షన్ అంటారు బ్లూ ట్యాప్ అనేది అలవాటు అయిపోయింది ప్రజలకి నెల్లూరు నగర ప్రజలందరూ కూడా ఆ బ్లూ ట్యాప్ కనెక్షన్లో నుంచి స్వచ్ఛమైన త్రాగునీరు స్వచ్ఛమైన నీరు మన అక్కడి తీసుకొచ్చి ఖచ్చితంగా కూడా ఇవ్వడం జరుగుతుంది అలాగే ఏమైతే ఉన్నాయో ఇంకా ఎన్ని అద్భుతాలు కూడా సృష్టిస్తారో కూడా అన్ని చేస్తారు ఏవైతే చేయలేననుకున్నారో నెల్లూరు నగరంలో అవన్నీ కూడా ఖచ్చితంగా పొంగూరు నారాయణ గారు చేసి చూపిస్తారని చెప్పి చెప్పుకుంటూ అలాగే వన్స్ అగైన్ తెలుగుదేశం పార్టీ కంగ్రాచులేషన్స్ ఇక్కడికి ఇచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ అలాగే క్లస్టర్లు యూనిట్లు అలాగే డిప్యూటీ మేయర్ గారు అలాగే అనురాధ మేడం గారు రేవతి మేడం గారు అలాగే అన్నంగ ప్రసాద్ గారు సత్య సత్య గారు తర్వాత మంజులా గారు మన అన్నపూర్ణ గారు తర్వాత విజయమ్మ గారు అందరికి కూడా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఇచ్చేసిన దానికి అందరికి కూడా థ్యాంక్స్